ఓం మహాగణపతి నమః. ఫిబ్రవరి 2025 మాసంలో కుంభరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. కుంభరాశి వారికి మొదటిగా ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి గమనించినట్టయితే ఈ కుంభరాశి వారికి కుజుడు 5వ స్థానంలో సంచారము, శుక్రుడు 2వ స్థానంలో సంచారము, అదేవిధంగా బుధుడు 12వ స్థానంలో సంచారము, అదేవిధంగా 1వ స్థానంలో సంచారము. అంటే బుధుడు ఫిబ్రవరి 11 తర్వాత 1వ స్థానంలోకి సంచారం అనేది ఉంటుంది. ఇక రవి కూడా ద్వాదశ భావంలో అదేవిధంగా 1వ స్థానంలో సంచారం ఉంటుంది. 12 తర్వాత రవి కూడా 1వ స్థానంలోకి సంచారము అనేది చేస్తాడు. ఇక గురువు వచ్చేసి 4వ స్థానంలోను, శని 1వ స్థానంలోను, రాహువు 2వ స్థానంలోను, కేతువు 8వ స్థానంలోను సంచారం. ఇవి స్థూలంగా మనకి కుంభరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము ఈ రాశి వారి యొక్క ఫలితాలు కనుక ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా శుక్రుడు వీరికి చాలా చక్కటి ఫలితాలు అధికంగా కలిగిస్తున్నాయి. ఇక మిగతా గ్రహాలు అంతగా అనుకూలంగా కనిపించట్లేదు. కానీ శుక్రుని యొక్క సంచారము అనేది మనకి కుంభరాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా శుక్రుడు చతుర్థాధిపతి, అదేవిధంగా నవమాధిపతి ద్వితీయ స్థానంలో సంచారము. కాబట్టి ఫ్యామిలీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది, ఆనందంగా సంతోషంగా గడుపుతారు. ముఖ్యంగా మీ యొక్క మాట తీరు మృదువుగా ఉంటుంది, ధనలాభం కనిపిస్తుంది. చతుర్థాధిపతి అయినటువంటి శుక్రుడు 2వ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ప్రాపర్టీస్ విషయంలో మీకు ధనలాభం ఉండే అవకాశము అధికంగా కనిపిస్తుంది. అదేవిధంగా ధార్మికమైనటువంటి కార్యక్రమాలు లేదా గుళ్ళు గోపురాలకు స్పిరిచువాలిటీకి సంబంధించినటువంటి విషయాలు వల్ల కూడా మీకు ధనలాభం కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. లేదా కుటుంబంతో స్పిరిచువల్ లాంటి సంబంధించినటువంటి విషయాలు, ఈ తీర్థయాత్రలు లేదా గుళ్ళు గోపురాలు లాంటివి సందర్శించేటటువంటి అవకాశాలు కూడా మనకి ఈ శుక్రుని వల్ల కలుగుతున్నాయి. తల్లిగారి యొక్క ఆరోగ్యము కాస్త ఇబ్బంది కనుక ఉన్నట్టయితే తన యొక్క ఆరోగ్యం కూడా మెరుగుపడేటటువంటి అవకాశాలు మనకు శుక్రుని వల్ల కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే చాలా చక్కటి ఫలితాలే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా స్త్రీ సౌఖ్యం ఉంటుంది, కంఫర్టబుల్ లైఫ్ ఉంటుంది, వాహన సౌఖ్యం ఉంటుంది. ఎందుకంటే చతుర్థాధిపతి అయినటువంటి శుక్రుడు కాబట్టి మనకు వాహన సౌఖ్యము ఉంటుంది. అదేవిధంగా ప్రాపర్టీస్, ఇంట్లో కూడా సౌఖ్యము, సుఖమైనటువంటి నిద్ర అనేది ఈ మాసంలో మనకి కుంభరాశి వారికి కనిపిస్తుంది. మంచి వస్త్రధారణ ఉంటుంది, స్త్రీ సౌఖ్యం కూడా మనకి కుంభరాశి వారికి కనిపిస్తుంది. ఇవి స్థూలంగా మీకు ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు. ఇక జాగ్రత్త పడాల్సినటువంటి విషయాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా కుజుడు, బుధుడు, రవి అంతగా అనుకూలంగా లేరు కాబట్టి కాస్త కన్ఫ్యూజన్గా, వర్రీడ్గా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఫోకస్గా ఉండండి, తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. సంతానం యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడండి. ఇక ప్రయాణాలు చేసేటప్పుడు కూడా ప్లానింగ్ చేసుకోవడం అనేది ముఖ్యము. అంతే మంచి ప్లానింగ్ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతారు. మీకు స్నేహితులు అందరూ ఉన్నా సరే మీకు అవసరమైనటువంటి సమయానికి ఈ మాసంలో సహాయం చేసేయడానికి స్నేహితులు అంతగా అందుబాటులో ఉండకపోయే అవకాశాలు కనిపిస్తుంది. ఖర్చుకి కంట్రోల్ అనేది ఉండకుండా ఉండే అవకాశం ఉంది. కాబట్టి అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవడం వల్ల కుంభరాశి వారు ఈ మాసంలో ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇక రవి వల్ల కూడా అనవసరమైనటువంటి కోపతాపాలు, అంటే ఫిబ్రవరి 12 తర్వాత అనవసరమైనటువంటి కోపము, కఠినంగా మాట్లాడము లాంటివి చేయకుండా ఉండడం అనేది ఉత్తమమైనటువంటి పని. ముఖ్యంగా ఈగో కాస్త పెరిగే అవకాశం కనిపిస్తుంది, ఓవర్ కాన్ఫిడెన్స్ పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఎందువల్లంటే రవి ఒకటో స్థానంలోకి వస్తాడు. రవి మీకు అధికమైనటువంటి ఈగోను ఇచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కాస్త సంయమనం పాటించండి, ఓపికగా ఉండండి, ఒద్దికగా ఉండండి. తద్వారా మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. డబ్బు సమయానికి రాకపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి సేవింగ్స్ చేసుకోవడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇవి స్థూలంగా మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. ఇవి మనకు ఫిబ్రవరి మాసంలో కుంభరాశి వారికి ఉన్నటువంటి ఫలితాలు. ఇక పరిహారం కనుక చూసినట్టయితే ముఖ్యంగా విష్ణు సహస్రనామం పఠించండి లేదా వినండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి ఈ రాశి వారు పొందగలుగుతారు. మనము ఈ వీడియోలో శివరాత్రి గురించి తెలుసుకుందాము. శివరాత్రి రోజు ద్వాదశ రాశుల వారు కానీ ద్వాదశ లగ్నాల వారు కానీ ఎలాంటి పరిహారాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతాము చూద్దాము. ముందుగా మహాశివరాత్రి అంటేనే అది ఒక శుభమైనటువంటి రాత్రి, శివుని యొక్క రాత్రి. కాబట్టి చాలా శక్తివంతమైనటువంటి రాత్రి. ఈరోజు మనము శివుణ్ణి పూజిస్తాము. మొత్తం రాత్రి మొత్తము జాగారము అనేది ఉంటాము. అయితే ఏ రోజు ఈ శివరాత్రి వస్తుంది అంటే శివరాత్రి 26వ తేదీ బుధవారం రోజు మనకు మహాశివరాత్రి ఉంటుంది. అయితే ఈ శివరాత్రి రోజు ముఖ్యంగా చతుర్దశి తిథి కృష్ణ పక్షం రోజు వస్తుంది. అయితే ఈ చతుర్దశి తిథి అనేది మనకు ఉదయం 11:08 నుండి మొదలుకొని 8:54 ఉదయము ఫిబ్రవరి 27వ తేదీ వరకు ఈ తిథి అనేది ఉంటుంది. ఇక నిశితకాల పూజ, ఈ శివరాత్రి రోజు నిశితకాల పూజ అనేది రాత్రి అంటే శివరాత్రి రోజు 12:04 నుంచి మొదలుకొని 12:53 వరకు ఉంటుంది. మొత్తము 49 నిమిషముల వరకు ఈ నిశిత కాల పూజ అనేది ఉంటుంది. ఈ సమయంలో శివుడు లింగ రూపంలో మన భూమిపైన అవతారంగా కనిపిస్తాడు అని ప్రతిదీ. ఇక చూసినట్టయితే మనం ఇక ముఖ్యంగా శివుడు మనం గమనిస్తే శివుని యొక్క తలలో చంద్రుడు ఉంటాడు. కాబట్టి చంద్ర రాశిని అదే చూసుకొని, అంటే మన చంద్రుని యొక్క రాశిని బట్టి ఏ ఏ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు పరిహారాలు చేసుకోవాలి ఆ శివరాత్రి రోజు అనేది మనం చూద్దాము. దాని ప్రకారంగా చేసుకున్నట్టయితే అధికమైనటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. శివుని యొక్క కటాక్షాలు మనం పొందవచ్చు. ఇక చూసినట్టయితే ముఖ్యంగా అయితే ఈ శివుని యొక్క రాత్రి 4 ప్రహారాలుగా విభజించడం జరిగింది. అయితే దాంట్లో మనం చూసినట్టయితే మొదటి ప్రహారం ఎప్పటి నుంచి, సూర్యాస్తమయం నుంచి మొదలుకొని ఈ రాత్రి అనేది మనకు సూర్యాస్తమయం నుంచి మొదలుకొని సూర్యోదయం అంటే మరుసటి రోజు సూర్యోదయం వరకు ఉంటుంది. దీన్ని ఈ రాత్రి మొత్తం 12 గంటల యొక్క వ్యవధిని మనము 4 ప్రహారాలుగా విభజించడం జరిగింది. ఒక్కొక్క ప్రహారము దాదాపు 3 గంటల వ్యవధి వరకు ఉంటుంది. అయితే మొదటి ప్రహారం కనుక చూసుకున్నట్టయితే 6 గంటల 22 నిమిషములు రాత్రి నుంచి మొదలుకొని 9 గంటల 25 నిమిషాల వరకు ఉంటుంది. ఇక రెండవ ప్రహారం కనుక చూసుకున్నట్టయితే 9 గంటల 25 నిమిషములు రాత్రి నుంచి మొదలుకొని 12 గంటల 29 నిమిషములు వరకు ఉంటుంది. అంటే ఫిబ్రవరి 27 వస్తుంది అనమాట. అంటే రాత్రి 9 గంటల 25 నిమిషాల నుంచి మొదలుకొని అదే రోజు రాత్రి 12 గంటల 29 నిమిషాల వరకు రెండవ ప్రహారం అనేది ఉంటుంది. ఇక మూడవ ప్రహారము కనుక చూసుకున్నట్టయితే 12 గంటల 29 నిమిషం నుంచి మొదలుకొని 3 గంటల 32 నిమిషములు ఉదయం వరకు మూడవ ప్రహారం అనేది ఉంటుంది రాత్రి. ఇక నాలుగవ ప్రహారం కనుక చూసుకున్నట్టయితే 3 గంటల 32 నిమిషం నుంచి మొదలుకొని 6 గంటల 36 నిమిషముల వరకు ఉదయం వరకు ఉంటుంది. అంటే ఈ 4 ప్రహారాలు, ఈ 4 విభజించడం అయినటువంటి 3 3 గంటల్లో ఏ ఏ రాశుల వారు ఎలాంటి పరిహారాలు, ఎలాగా శివుణ్ణి మనం పూజించుకోవాలి, ఏ విధమైనటువంటి మనము చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతామో చూద్దాము. మొదటిగా మొదటి ప్రహారం కనుక తీసుకున్నట్టయితే ఏదైతే మనం 6 గంటల 22 నిమిషముల నుంచి మొదలుకొని 9 గంటల 25 నిమిషముల వరకు అనుకుంటున్నామో ఆ ప్రహారము అగ్నితత్వానికి సంబంధించినటువంటి ప్రహారం. కాబట్టి దీంట్లో శివుడు ముఖ్యంగా ఈ 3 గంటల 3 గంటల్లో శివుడు ఈశాన్ రూపంలో మనకి దర్శనమిస్తాడు. కాబట్టి ముఖ్యంగా ఏదైతే అగ్నితత్వ రాశులు అయితే ఉన్నాయో మేషరాశి, సింహరాశి, అదేవిధంగా ధనస్సు రాశి, ఈ రాశి వారు ముఖ్యంగా ఈ 3 గంటల వ్యవధిలో అంటే 6 గంటల 22 నిమిషముల నుంచి మొదలుకొని 9 గంటల 25 నిమిషముల వరకు శివలింగాన్ని పాలతో అభిషేకించడం ద్వారా చాలా చక్కటి ఫలితాలు పొందగలుగుతారు. శివుని యొక్క కృపా కటాక్షాలు మీ పైన తప్పకుండా ఉంటాయి. అంటే ఈ 3 గంటలు వ్యవధిలో పాలతో కానీ నీటితో కానీ శివలింగాన్ని అభిషేకించడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ మూడు రాశుల వారు పొందగలుగుతారు. ఇక రెండవ ప్రహారం కనుక మనం చూసినట్టయితే రెండవ ప్రహారము మనకి 9:25 రాత్రి నుంచి మొదలుకొని ముఖ్యంగా 12:29 వరకు రెండవ ప్రహారం అనేది ఉంటుంది. అయితే ఈ ప్రహారము, ఈ సమయము ముఖ్యంగా భూతత్వానికి సంబంధించినటువంటి సమయం. కాబట్టి ఏదైతే మనకు 12 రాశుల్లో భూతత్వానికి సంబంధించినటువంటి రాశులు ఉన్నాయో వృషభ రాశి వారు, కన్యా రాశి వారు, అదేవిధంగా మకర రాశి వారు, ఈ మూడు రాశుల వారు ముఖ్యంగా ఈ సమయంలో 9:25 రాత్రి నుంచి మొదలుకొని 12:29 వరకు శివలింగాన్ని, శివుణ్ణి పెరుగుతో అభిషేకించడం ద్వారా చాలా చక్కటి ఫలితాలు పొందుతారు. పెరుగుతో పాటుగా మీరు విభూతితో కూడా అభిషేకం చేయడం ద్వారా శివుని యొక్క కృపా కటాక్షాలు మనం పొందవచ్చు. ఇక తర్వాత ప్రహారం కనుక చూసినట్టయితే మూడవ ప్రహారంలో, ఈ రెండవ ప్రహారంలో ముఖ్యంగా అయితే శివుడు రెండవ ప్రహారంలో ముఖ్యంగా అఘోర రూపంలో దర్శనమిస్తాడు. కాబట్టి శివునికి ఈ రాశివారు, వృషభ రాశివారు, కన్యా రాశివారు, మకర రాశివారు విభూతితో కానీ పెరుగుతో కానీ అభిషేకం చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి పొందుతారు. ఇక మూడవ ప్రహారం కనుక చూసినట్టయితే మూడవ ప్రహారం మనకు 12:29 నుంచి 3:32 వరకు, 3 గంటల వరకు ఉంటుంది. 3 గంటల 32 నిమిషాలు అంటే సమయం వ్యవధి 3 గంటలు ఉంటుంది. ఈ మూడవ ప్రహారములో ముఖ్యంగా శివుడు మనకు వామ రూపంలో దర్శనం చేస్తాడు. కాబట్టి ఏదైతే ఈ 3 గంటల సమయము వాయుతత్వానికి సంబంధించినటువంటి సమయం. కాబట్టి వాయుతత్వ రాశులు ఏదైతే ఉన్నాయో ఏంటి, మిథున రాశి, తులారాశి, అదేవిధంగా కుంభరాశి వాళ్ళు, ఈ మూడు రాశుల వాళ్ళు శివలింగాన్ని నెయ్యితో అభిషేకం చేయడం వల్ల చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ మూడు రాశి వారు పొందగలుగుతారు. అదేవిధంగా నెయ్యితో పాటుగా మనకి చెరుకు రసంతో కూడా చేయడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. ఇక చివరి ప్రహారమైనటువంటి నాలుగవ ప్రహారము ముఖ్యంగా 3:32 నుంచి మొదలుకొని 6:36 వరకు నాలుగవ ప్రహారం ఉంటుంది. అయితే ఇది జలతత్వానికి సంబంధించినటువంటి మనకి సమయం కాబట్టి జలతత్వ రాశులు ఏవైతే ఉన్నాయో కర్కటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి, ఈ మూడు రాశుల వారు తేనెతో శివలింగాన్ని అభిషేకం చేయడం ద్వారా, చెరుకు రసంతో అభిషేకం చేయడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ ప్రహారంలో శివుడు ముఖ్యంగా సద్యోజ రూపంలో మనకు దర్శనం అనేది ఇస్తాడు. అయితే ఇవి స్థూలంగా ఈ రాశుల వారు ఈ సమయంలో చేసుకోవడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా ఒకవేళ మీరు ఏ రాశి వారైనా సరే ఈ రాశి వారు ఈ తత్వాలకు సంబంధించిన వాళ్ళు చేసుకుంటే ఉత్తమం. లేదా ఏ రాశి వారైనా సరే మొదటి ప్రహారంలో పాలతోని, రెండవ ప్రహారంలో పెరుగుతోని, మూడవ ప్రహారంలో నెయ్యితోని, అదేవిధంగా నాలుగవ ప్రహారంలో మనకు తేనెతోని చెరుకు రసంతోని అభిషేకం కనుక చేసినట్టయితే మహాశివరాత్రి రోజు ఆ శివుని యొక్క కృపా కటాక్షాలు తప్పకుండా మీకు కలుగుతాయి. ఒకవేళ అభిషేకం కనుక చేయలేనటువంటి పక్షం కనుక మీకు ఉన్నట్టయితే ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని జపించడం వల్ల ఈ శివరాత్రి రోజు చక్కటి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా మహామృత్యుంజయ మంత్రము జపించడం వల్ల కూడా మనకి ఈ శివరాత్రి రోజు ఉత్తమమైనటువంటి ఫలితాలు, శివుని యొక్క కృపా కటాక్షాలు తప్పకుండా మన అందరిపైన ఉంటాయి. ఇక ఏది ఒకవేళ మీరు జాగరణ రోజు మొత్తం కనుక ఉండలేనటువంటి పరిస్థితి, రాత్రి మొత్తం కనుక ఉండలేనటువంటి పరిస్థితి కనుక ఉన్నట్టయితే మొదటి ప్రహారంలోనైనా సరే ఎంతవరకు ఉన్నా సరే మీరు పాలతోని, నెయ్యితోని, అదేవిధంగా పెరుగుతోని, తేనెతోని అభిషేకం చేసినట్టయితే ఉత్తమమైనటువంటి ఫలితాలు కూడా మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా మనకు మహాశివరాత్రి రోజు ద్వాదశ రాశులు చేసుకోవాల్సినటువంటి పరిహారం. ఇక మరొక వీడియోలో మరొక రాశిలో మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజన భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.